విష్ణుమూర్తి ధరించిన అవతారాల్లో మొదటి మానవ అవతారం వామనుడు. ఈ వామనుడి ప్రసక్తి ఋగ్వేదంలో ఉందని చెప్తారు. ఇక భాగవతంలో అయితే ఈయన ప్రసక్తి విస్తృతంగా కనిపిస్తూ ఉంటుంది. ఒకప్పుడు బలి అనే రాక్షసుడు రాజు ఉండేవాడు. ఆయన ఎవరో కాదు, సాక్షాత్తు ఆ ప్రహ్లాదుని మన మనవడే బలి. మంచివాడే, అతని ప్రజలకు కన్నబిడ్డల్లా కొలుచుకునేవాడు. కానీ రాక్షసులు కావడం చేత దేవతలకు సరిపడేది కాదు. రాక్షసుల గురువు శుక్రాచార్యుని సహాయంతో బలి ఏకంగా స్వర్గం మీద దండెత్తాడు. స్వర్గం మీద దండెత్తిన బలి ని నిర్వహించలేకపోయారు దేవతలు. ఎవరి తరము కాలేదు. దేవతలంతా చెల్లా చెదురైపోయారు. తమను రక్షించమంటూ వెళ్ళి ఆ శ్రీ మహావిష్ణువు శరణు వేడారు. అంతటా శ్రీ మహావిష్ణువు తాను అదితి అనే ఋషిపత్ని గర్భాన జన్మిస్తానని వరమిస్తాడు. అలా భాద్రపద శుద్ధ దశమి నాడు అదితి గర్భాన చిన్నారిగా విష్ణుమూర్తి జన్మిస్తాడు. బలిని అణిచివేసే రోజు కోసం ఎదురు చూస్తాడు. మహాబలి ఒకసారి అశ్వమేధ యాగాన్ని తలపెడతాడు అని తెలిసింది. అతన్ని అణచి అణగదొక్కడానికి ఇదే సరైన మార్గం అనుకున్నా భావించాడు విష్ణుమూర్తి. ఓ బ్రాహ్మణి రూపంలో యాగశాలకు వచ్చ చేరుకున్నాడు. అప్పటికి యాగంలో భాగంగా దాన ధర్మాలు సాగుతున్నాయి. అందరితో పాటు వామనుడు కూడా రాజు చెంతకు చేరాడు. అతనికి ఏం కావాలని కోరుకోమంటూ బలి అడిగాడు. నేను ఒంటికాయ శొంఠి కొమ్మని, నాకు నగలు నట్టలు అవసరం లేదు, ఓ మూడు అడుగుల స్థలం చాలు అని అడిగాడు వామనుడు. వచ్చినవాడు సామాన్యుడు కాదని రాక్షసుల గురువు శుక్రాచార్యుడు గ్రహించాడు. కానీ ఆడిన మాట తప్పేది లేదంటూ బలి తన వాగ్దానాన్ని నెరవేర్చేందుకు సిద్ధపడిపోయాడు. అలా ఈ దానాన్ని ఆపాలనుకున్న శుక్రాచార్యుడికి ఓ ఉపాయం పన్నాడు. శాస్త్రోక్తంగా దానం చేసేటప్పుడు జలాన్ని విడుస్తారని దానా దానమిస్తారు. దీన్నే మనం దారాదత్తం అంటాం. ఆ దారాదత్తానికి అడ్డుకునేందుకు శుక్రాచార్యుడు కీటకంగా మారి కమండలంలోకి నీటి నీటికి అడ్డంగా ఉండడానికి ప్రయత్నం చేశాడు. కానీ వచ్చిన వాడు సామాన్యుడు కాదు కదా. ఓ పుల్ల తీసుకొని కమండలంలోకి చొప్పించాడు. దీంతో శుక్రాచార్యుడి కన్ను కాస్త పోయింది, ఏకాక్షిగా మారిపోయాడు. ఇంతకీ ఆ వామనుడు అడిగిన మూడు అడుగులు కథ గురించి అందరికీ తెలిసింది. తొలి అడుగు భూమి మీద, రెండవ అడుగు ఆకాశం మీద, మూడో అడుగు కింద బలి తలని కోరుకున్నాడు.
బలి రాక్షసుడే కావచ్చు, కానీ తన ప్రజలను కన్నబిడ్డల్లా చూసుకునేవాడు. అందుకే ఓ సారి తిరిగి వచ్చి తమ పాలించే ప్రాంతాన్ని చూసుకునే వరం ఇయ్యమని కోరుకున్నాడు. వామనుడు సరే అన్నాడు. ఆ వరం ప్రకారమే ఏటా బలి పాలించినట్టు పేర్కొనే కేరళ రాజ్యానికి ఆయన వస్తూ వస్తాడని నమ్ముతారు. తన ప్రజలు సుఖ సంతోషాలు ఉంటారని చూస్తూ తృప్తిగా తిరిగి స్వర్గానికి.